రాజపేట గ్రామం అండి. మొన్న మేము ఖరీఫ్ సీజన్లో ప్యాడీ బీపీటీ పెట్టడం జరిగింది. నాకు రెండు వందల నాలుగు క్వింటాలు ఐకేపీకి వేయటం జరిగిందండి. ఎప్పుడు నేను సీడ్ గ్రోయర్ని, ఏపీ సీడ్స్ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు తెలంగాణ సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్, దానికి గత పది ముప్పై సంవత్సరాలు తోలుతున్నాం. అందులో రేట్ ఎక్కువ ఉన్నా కానీ ఇక్కడ ఇటీవల మన గవర్నమెంట్ ప్రకటించిన విధంగా ఐకేపీలో మన ఖర్చు తక్కువతోని ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు వారం లోపలనే పడతాయని తెలిసి వ్యవసాయ శాఖని సంబంధిత మంత్రి మంత్రులను తెలుసుకొని ఇక్కడ వేయటం జరిగిందండి. నేను వేసిన వారం లోపలనే ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు పడ్డాయి. ఎమ్మటే మళ్ళీ రెండు రోజులకు బోనస్ కూడా ఐదు వందల రూపాయలు పడటం జరిగిందండి. ఇంత తొందరగా ఈనాడు ప్రైవేటు మార్కెట్లో కూడా నెల నెల పదిహేను రోజులు అవుతుంది డబ్బులు రావడానికి. ప్లస్ మనం ముందు డబ్బులు కావాలన్నా వాళ్ళ కమిషన్ లక్షకు వెయ్యి రూపాయలు కట్ చేసుకొని ఇవ్వటం జరుగుతుందండి. ఈసారి ఇది నేను ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా, ఇంత తొందరగా వారం లోపల మనకు డబ్బులు వచ్చినటువంటి చరిత్ర ఇదే మొదటిసారి. దీన్ని మేము గవర్నమెంట్ని, ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత మంత్రుల్ని ముఖ్యంగా అభినందిస్తున్నాము. రైతుల తరఫున ఇది మంచి పరిణామం. భవిష్యత్తులో కూడా గవర్నమెంట్ ఈ రకంగా పోవాలని ఆశిస్తున్నాం.
తెలంగాణ తల్లి తెలంగాణను ముందే ప్రకటించి రెండు వేల పద్నాలుగులో పూర్తి స్థాయిలో తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు కూసుమంచి మండల కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తెలియజేస్తూ, ఈరోజు ఆమె జన్మదినాన్ని చాలా ఘనంగా జరిపే జరపడం కాకుండా ఈ మన తెలంగాణ ప్రజాప్రభుత్వం ద్వారా రైతులకు మేలు చేకూర్చే విధంగా ఐదు వందల బోనస్ను ప్రకటించినందుకు గాను మన ముఖ్యమంత్రి మరియు మన ఖమ్మం జిల్లా మంత్రులందరికీ పాలాభిషేకం చేస్తూ ఆమె పుట్టినరోజును ఒక ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇంకా ఇట్లాంటి జనాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మన మంత్రివర్గం చాలా చేయాలని చెప్పని కోరుకుంటూ.
గారికి ఇవాళ పాలాభిషేకం చేయటం మన కాంగ్రెస్ నాయకులకు ఎంతో సంతోషకరంగా ఉంది. మరి రాహుల్ గాంధీ గారు, మరి సోనియా గాంధీ గారు మే వాళ్ళు వచ్చి మరి రెండు లక్షల రుణమాఫీ చెప్పడం జరిగింది. మరి వారు కూడా మరి బోనస్ కూడా కింటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని కూడా చెప్పారు. మాకు బోనస్ బ్రహ్మాండంగా పడ్డాయి. రేట్లో కూడా ఇరవై మూడు వందల రూపాయలు రేట్లో ఉంది. ఈ ఐదు వందలు కలుపుకుంటే రైతుకి ఇరవై ఎనిమిది వందల పైనే మరి రైతులకు డబ్బులు వచ్చినాయి. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో రైతులు చాలా వరకు కూడా మేలు జరిగినాయి. నేను రాత్రే విన్నా టీవీలో కేటీఆర్ కేసీఆర్ అంటున్నారు బోనస్ ఏడబడ్డాయని. రండి మా నియోజకవర్గం రండి, ఎవరికి బోనస్ పడలేదో మేము నిరూపిస్తాం అని చెప్పి కూడా మా రైతు సోదరులకు మనవి చేసేది ఒకటే, మనం ఎప్పుడైనా సన్న బియ్యం సన్న వడ్లను పండించి మరి శాతం వచ్చేటట్టుగా ఎండబెట్టుకొని మన గవర్నమెంట్కి ఇస్తే మనం దాదాపు చాలా వరకు కూడా లాభం పడతామని చెప్పి కూడా మనం.
ఐదు వందల బోనస్ కేసీఆర్ కూడా పడ్డాయి.
మంచిగా మాట్లాడినా, బాగా మాట్లాడినా.